Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ రూపీసే ఉంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. సో దీంతో పాటు మీకు ప్రీవియస్ గ్రూప్ టూలో మనం కండక్ట్ చేసినటువంటి ఏదైతే గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. సో దీనిలో మనకు ఎకానమీ ఎకానమీ లేటెస్ట్ అంశాలు కావచ్చు అండ్ తెలంగాణ సర్వేకి సంబంధించిన అంశాలు కూడా యాడ్ చేయబడతాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా అదే కాకుండా పాలిటీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు and S I constable, forest beat officer సంబంధించిన కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంక ఇదే కాకుండా మన దానిలో కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ మంత్ వైజ్గా మనం టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందిస్తున్నాం. వాటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. అండ్ ఎస్జిటి డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, R R B group D full course and general English, మీకు అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన కోర్స్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు test series, video course with test series కూడా మనం ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. వీటికి సంబంధించిన శాంపిల్ టెస్ట్లు అక్కడ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ చూసే ముందు చిన్న అనౌన్స్మెంట్. గత త్రీ ఫోర్ డేస్ నుంచి మనం ఈ రకంగా ఫేస్ రివీల్ చేసి అయితే వీడియో చేయడం జరుగుతుంది. కొంతమంది సార్ ఇలానే చేయండి, కొంతమంది ఏమో డిస్టర్బెన్స్ అవుతుంది, ఇలా వద్దని చెప్పేసి అంటున్నారు. అంటే మనం అంతకుముందు డైరెక్ట్గా చేసాం కదా, అలా చేయమని చెప్పేసి అయితే అంటున్నారు. యాక్చువల్గా నేను ఇట్లా వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ అనేటువంటి చేంజ్ కావడం జరిగింది. ఫేస్ రివీల్ కాకపోతే కొంత ఛానల్కు ప్రాబ్లం అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఫేస్ రివీల్ చేసి అయితే వీడియో చేస్తున్నాను. అది మీరు అర్థం చేసుకోండి. నేను ఒక వ్యక్తి బ్యాడ్ కామెంట్ అయితే చేయడం జరిగింది. చాలా వరెస్ట్ కామెంట్ చేశారు. యాక్చువల్గా ఎవరైతే మనకు ఈ నెగిటివ్ కామెంట్ చేసేటువంటి బ్యాచ్ ఉంటుంది చూసారా, వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే కాదు. గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు తెలుసు మనం ఎటువంటి కంటెంట్ ఇస్తామని చెప్పేసి. వాళ్ళు కావాలనే మనకు అగనిస్ట్గా ఉండేటువంటి వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి కామెంట్ చేసి వెళ్ళిపోతుంటారు. ఆ ఐడిని చూస్తే కూడా దానికి కంప్లీట్గా వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబర్ కాదు. వాళ్ళు రీసెంట్గానే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే సబ్స్క్రైబ్ చేసుకొని అటువంటి కామెంట్ చేస్తుంటారు. వాటిని నేను పెద్దగా అయితే పట్టించుకోను. సో అందుకుగాను నేను ఫేస్ రివీల్ చేస్తున్నాను, అది మీరు అర్థం చేసుకోండి. ఛానల్కు ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో ఈ రకంగా వీడియో చేయడం జరుగుతుంది. Try to understand my position. So ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ మెరిట్ లిస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వచ్చే నెల మూడు తర్వాత విడుదల, కేటగిరీ వారీగా మార్కులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కసరత్తు పూర్తి చేసినటువంటి సర్వీస్ కమిషన్ రీకౌంటింగ్ కోసము పదిహేను రోజుల గడువు, ఆ ప్రక్రియ పూర్తయ్యాకే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి.
ఇక్కడ చూసినట్లయితే మార్చి త్రీ తర్వాత గ్రూప్ వన్ ప్రభుత్వ ఉద్యోగ పరీక్షల మెరిట్ లిస్టు విడుదలకు టీజీపీఎస్సీ సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. సో కేటగిరీల వారీగా అభ్యర్థుల యొక్క మార్కుల వివరాల వివరాలను సైతం ప్రకటించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ముందుగా రీకౌంటింగ్ కోసం పదిహేను రోజుల పాటు టైం ఇవ్వనున్నారు. ఆ తర్వాతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. ఇప్పటికే రిజల్ట్స్ ప్రకటించాల్సి ఉండగా ఎమ్మెల్సీ కోడ్ కారణంగా వాయిదా పడిందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గత త్రీ డేస్ నుంచి మనం వరుసగా మొన్న ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లు చూసాం, నిన్న మరొక న్యూస్ పేపర్లో కూడా ఇదే న్యూస్ చూడడం జరిగింది. ఈరోజు దిశ న్యూస్ పేపర్లో కూడా మనకు సేమ్ ఇదే న్యూస్ అయితే వచ్చింది. మార్చిలో దీనికి సంబంధించినటువంటి ఫలితాలు రాబోతున్నట్లయితే ఇచ్చారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా వన్ is to two లేదా వన్ is to ఫైవ్లో దీనికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి దీనిలో రాశారు. అండ్ దాని తర్వాత వరుసగా మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలు కూడా రిలీజ్ చేసి దానికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభమవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అండ్ రీకౌంటింగ్ కోసం పదిహేను రోజుల గడువిస్తారట. ఇది మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ చూసినట్లయితే జూన్లో ఫైనల్ మెరిట్ లిస్టు రావడానికి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. జూన్లో ఫైనల్ రిజల్ట్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత వీలైనంత త్వరగా తుది ఫలితాలు ప్రకటించాలని సర్వీస్ కమిషన్ వర్గాలు భావిస్తున్నాయి. అయితే అభ్యర్థులు సమర్పించినటువంటి సర్టిఫికేట్ను పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేయడానికి ఎక్కువ సమయం పట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్కు పిలిచిన అభ్యర్థులు డిగ్రీ మెమోలు కావచ్చు, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇంకా వాటిని ఏవైతే సర్టిఫికేట్స్ ఇస్తారో వాటిని అయితే క్షుణ్ణంగా పరిశీలించవలసి అయితే ఉంటుంది. దానికి కొంత టైం పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మనకు ఫైనల్ రిజల్ట్స్ అనేటువంటివి జూన్లో రావచ్చు అని చెప్పేసి ఇక్కడ దిశ న్యూస్ పేపర్లో వీళ్ళొక న్యూస్ అయితే రాశారు. మన న్యూస్ పేపర్లో వచ్చేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ నిజమా అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. సో ఇది నిజం కాదు, మనకు రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే మనకి ఎపిసోడ్ యొక్క ఉద్దేశం. దాన్ని మీరు జస్ట్ వినండి, ఇది ఒక న్యూస్ లాగా వినండి. సో వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం తెలుసుకొని అయితే రాస్తున్నారు. కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేదు. సో అది ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ విషయంలో అయితే జూనియర్ అధ్యాపకులకు స్థానాల కేటాయింపు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక పన్నెండు వందల ఎనభై ఆరు మందికి నియామక పత్రాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వివిధ సబ్జెక్టుల బోధనకు ఎంపికైనటువంటి పన్నెండు వందల ఎనభై ఆరు మంది జూనియర్ అధ్యాపకులకు మనకి ఈ పోస్టింగ్ స్థానాలు కేటాయించారంట. ఈ నెల పదమూడున ప్రారంభమైనటువంటి పోస్టింగ్ స్థానాల కేటాయింపు కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారంతో ముగిసింది. సో మల్టీ జోన్ వన్లో ఆరు వందల యాభై తొమ్మిది మంది కావచ్చు, అదేవిధంగా మల్టీ జోన్ టూలో కనుక చూసినట్లయితే ఆరు వందల యాభై ఏడు మంది అభ్యర్థులు ఈ కళాశాల వాళ్ళకి సంబంధించినటువంటి కళాశాల కేటాయించినట్లు ఇక్కడ ఇచ్చారు. మనకి ఎమ్మెల్సీ కోడ్ ఎన్నికల వీటి కోడ్ ముగిసిన తర్వాత వీరికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇవ్వబోతున్నట్లు ఇక్కడ జేఎల్ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ నకిలీ ధృవ ధృవపత్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు, దర్జాగా ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే నకిలీ సర్టిఫికేట్ల విచారణలో పోలీసులు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నకిలీ సర్టిఫికేట్లతో పన్నెండు మందికి ఉద్యోగాలు, డెబ్బై మందికి పైగా పదోన్నతులు, పోలీసు అదుపులోకి నకిలీ సర్టిఫికేట్ల తయారీదారి తయారీదారులు ఇద్దరు ఉద్యోగులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదోన్నతులు పొందిన వారిలో విచారణ వణుకు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇవి మనం రీసెంట్గా చాలా చూసాం. ఇది మనకి ఇది బర్త్ సర్టిఫికేట్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్కి సంబంధించి ఇట్లా చాలా నకిలీ సర్టిఫికేట్లకు సంబంధించి డిఎస్సికి సంబంధించిన దాంట్లో కూడా కొన్ని అయితే ఈ ఫేక్ సర్టిఫికేట్స్ అయితే దొరకడం జరిగింది. ఇది మనకి నిన్న మహబూబ్ నగర్ జిల్లాలో కూడా దాదాపుగా పన్నెండు మందికి ఈ రకంగా ఉద్యోగాలు వచ్చినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ జైలు అభ్యర్థులకు ముగిసిన కౌన్సిలింగ్ అంటూ సేమ్ మనకి ఇదే అప్డేట్ వెలుగులో కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ తీరదళంలో మూడు వందల కొలులు అంటూ మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. సో పదో తరగతి ఇంటర్మీడియట్ అదేవిధంగా ఈ ఈ రెండింటి అర్హతతోటి టెన్త్ ఆర్ ఇంటర్మీడియట్ తోటి మీరు తీరదళంలో కొలువు పొందేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్ అదేవిధంగా నావిక్ జనరల్ డ్యూటీ పోస్టుల భర్తీకి ఇండియన్ కోస్ట్ గార్డ్ ప్రకటన విడుదల చేసింది. ఈ రెండు విభాగాల్లోనూ మూడు వందల ఖాళీ ఖాళీలు అయితే ఉన్నాయి. సో రాత పరీక్ష, ఫిజికల్ టెస్టులు, వైద్య పరీక్షలతో నియామకాలు చేపడతారు. సో ఆ శిక్షణ అనంతరం ఉద్యోగం ఉద్యోగంలోకి తీసుకుంటారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. పూర్తి వివరాల కోసం మీరు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఉంది. సో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు బడ్జెట్, మనకు కేంద్ర బడ్జెట్కి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. వీలైతే దీన్ని ఒకసారి చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. బయాలజీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫిజిక్స్ సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మీరు నాకు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే నా యొక్క ఫోన్ నెంబర్ అనేటువంటిది అబౌట్ సెషన్లో ఉంటుంది. అది నా రెగ్యులర్ ఫోన్ నెంబర్. సో దానికి సజెషన్ చేయండి. నేను ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పినట్టుగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా సబ్జెక్ట్ పరంగా కావచ్చు, లేకపోతే నేను చేసేటువంటి ఎపిసోడ్లో సార్ మీరు ఇలా తప్పు చెప్తున్నారు అనేటువంటిది ఏమైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయవచ్చు. లేదంటే నాకు కాల్ చేసినా కూడా నేను ఫ్రీగా ఉన్నటువంటి టైంలో ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఆ నెంబర్ నేను అబౌట్ సెషన్లో ఉంచాను. వీలైతే మీరు ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ నెంబర్కి మీరు నన్ను సంప్రదించవచ్చు. లేదంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా నేను అక్కడ రిప్లై ఇస్తాను. లేదంటే కాల్ చేయండి. మరి ఏదైనా అర్జెంట్ ఉన్నట్లయితే కాల్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేస్తాను. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. సో కొత్త ఒరవడికి ఒరవడిని కొనసాగిస్తున్నటువంటి భాజపా తొలిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యేకి అవకాశం. నేడు ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవం, ప్రధాని ఎన్డీఏ నేతలు హాజరు. సో పర్వేష్ శర్మకు దక్కని పదవి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నాలుగో మహిళ, ఓకేనా. ఆ మిగతా ముగ్గురు ఎవరని చెప్పేసి మీరు కింద కామెంట్ చేయండి. మనకు లాస్ట్ సీఎం కూడా మనకు అతిషి గారు కూడా మహిళనే. సో మిగతా ఇద్దరు ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. సో తొలిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యేకు అవకాశం ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్. సో ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోండి. సో ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ మరొక అప్డేట్ కూడా ఇదే న్యూస్ పేపర్లో చూడవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ రాష్ట్రంలో భారీ పశు వైద్య టీకాల ఉత్పత్తి కేంద్రం అని చెప్పి చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రూపాయలు మూడు వందల కోట్లతో మామిడాలపల్లిలో ఏర్పాటుకు నిర్ణయం. సో ఇప్పటికే హైదరాబాద్ నుంచి పద్నాలుగు రాష్ట్రాలకు సరఫరా, తీవ్ర డిమాండ్ నేపథ్యంలో కొత్త కేంద్ర స్థాపనకు అడుగులు. సో డిపిఆర్ను సిద్ధం చేసినటువంటి పశు సంవర్ధక శాఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం మనకు సర్వేలో కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ విషయం అయితే దేశంలోనే అతిపెద్ద పశు వైద్య టీకాల ఉత్పత్తి కేంద్రాన్ని స్థాపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం మామిడాలపల్లిలో ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల కోట్లతో దీన్ని నిర్మించ నిర్మించనుంది. ఇప్పటికే పశు పశుసంవర్ధక శాఖ ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసిందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం అనంతరం దీనిపై కార్యాచరణ ప్రారంభం కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఈ ప్లేస్ గుర్తుంచుకోండి. దేశంలోనే అతిపెద్ద పశు వైద్య టీకాల ఉత్పత్తి కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారంటే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మామిడాలపల్లిలో ఇది రాబోతుంది. మనకు లాస్ట్ ఇయర్ సర్వేలో కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే యాడ్ చేశారు. ఇక నెక్స్ట్ హైదరాబాద్లో ప్రపంచ సుందరి పోటీలు అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. ఇతర ఈవెంట్లకు రామప్ప, యాదాద్రి, లక్నవరం, అనంతగిరి ప్రాంతాల పరిశీలన అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతిష్టాత్మక ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ వేదిక కానుంది. మే నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ పోటీలు గ్రాండ్ ఫినాలే సహా ప్రారంభ ముగింపు వేడుకలు అనేటువంటి మనకు హైదరాబాద్లో జరుగుతాయంట. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఈవెంట్లు జరగనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాదాపుగా నూట నలభై దేశాలకు సంబంధించినటువంటి యువతులు ఈ పోటీలో పాల్గొనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక మన దేశంలో ఇది మూడోసారి, ఇది మనం గుర్తుంచుకోవాలి. సో మన దేశంలో మిస్ వరల్డ్ పోటీలు గతంలో నైన్టీన్ నైంటీ సిక్స్లో జరిగాయి. మళ్ళీ మనకు లాస్ట్ ఇయర్ కూడా మనం చూసాం, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ముంబై వేదికగా జరగడం జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు మనకు మూడోసారి తెలంగాణకు అవకాశం వచ్చింది. డెబ్బై ఒకటో పోటీలు రెండు వేల ఇరవై నాలుగు ముంబైలో జరగా ఇప్పుడు ఇది డెబ్బై రెండవ విడత పోటీలు అనేటువంటి మనకు హైదరాబాద్ వేదికగా జరుగుతున్నాయి. ఇది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఎగ్జామినర్ ఆల్రెడీ మనకి డెబ్బై ఒకటో పోటీలకు సంబంధించి ప్రీవియస్ టీజీపీఎస్సీ ఎగ్జామ్లో కూడా కరెంట్ అఫైర్స్ కోణంలో క్వశ్చన్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయంలో అయితే మాల్వేర్ సైబర్ చోర్ అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో రోజుకు పదిహేడు వేల నూట ఇరవై ఎనిమిది మందిపై దాడి, హైదరాబాద్లోనే అత్యధికం, తర్వాత Khammam. Telangana cyber threat report అనేటువంటిది మనకు రావడం జరిగింది. దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఈ సైబర్ నేరాలు జరుగుతున్నటువంటి డిస్టిక్ కింద మనకు హైదరాబాద్ ఉంది. దాని తర్వాత ఖమ్మం అనేటువంటిది సెకండ్ ప్లేస్లో ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇది ఒక రిపోర్ట్ అనేటువంటిది రిలీజ్ చేశారు. దీని ప్రకారం రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ సైబర్ నేరాలకు ఇది ఒక హాట్ బెడ్గా అయితే మారిందంట. ఇక్కడ స్థిరాస్తి కావచ్చు, life science, pharma, biotechnology, aero aerospace and defence, స్థిరాస్తి, ఇంధన ఇంధనం, ఇంకా అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, పర్యాటకం, ఈ కామర్స్ అండ్ లాజిస్టిక్స్ ఇటువంటి రంగాల్లో ఎక్కువగా వీటిపైన ఎవరైతే మనకు ఈ సైబర్ నేరగాలు ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ లిథియం అన్వేషణకు భారత్ అర్జెంటీనా కీలక ఒప్పందం అంటే ఇక్కడ చూడవచ్చు. సో రీ రీఛార్జబుల్ బ్యాటరీల తయారీలో కీలకంగా ఉండేటువంటి మనకి ఏదైతే ఈ లిథియం అన్వేషణతో పాటు గనుల రంగంలో పరస్పరం సహకరించుకునేందుకు భారత్ అర్జెంటీనా తోటి ఇక్కడ అవగాహన ఒప్పందం కూర్చుకున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్, ఇది నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఏ దేశంతో ఇటీవల లిథియం అన్వేషణకు భారత్ అవగాహన ఒప్పందం కూర్చుకుందని చెప్పేసి అడగవచ్చు, అర్జెంటీనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ గగన్యాన్ జీ వన్ కోసం సి థర్టీ టూ దశ మోటార్ ఇంజన్ సిద్ధం అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్రో గగన్యాన్ ప్రయోగం కోసం ముందస్తు పరీక్షలు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తుందంట. సో ఈ ప్రాజెక్టులో కీలకమైనటువంటి క్రయోజెనిక్ దశను మరింత అభివృద్ధి చేసినట్లు ఇక్కడ మనకైతే తెలుస్తుంది. సో ఇంతకుముందు సి ట్వంటీ ఫైవ్ దశగా ఉన్నటువంటి కీలక దశను ఇప్పుడు సి థర్టీ టూగా మరింత అభివృద్ధి చెందిందంట. So Gaganyaan C thirty two మరింత అభివృద్ధి చెందినటువంటి దాని కింద మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఇక్కడ సి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ టూ అంటే దీని యొక్క వెయిట్ అనేది చేంజ్ అవుతుంది. అంటే ఈ సి ట్వంటీ ఫైవ్లో ఇరవై ఐదు టన్నుల క్రయోజెనిక్ ఇంజన్ వాడితే సి థర్టీ టూలో మనకు ఇంకొక ఏడు టన్నుల క్రయోజెనిక్ ఇంజన్ పెంచి దీన్ని సి థర్టీ టూగా అంటే అధిక బరువుతో కూడినటువంటి మూడో దశ కింద దీన్ని మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది మన గగన్యాన్ ప్రాజెక్ట్ అనేది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకొని రానున్నటువంటి పోటీ పరీక్షలో క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ పన్నెండవ వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ అనేటువంటిది రీసెంట్గా మనకు దుబాయ్లో జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పన్నెండవ గవర్నమెంట్ సమ్మిట్ సమావేశం దుబాయ్లో జరిగింది. యుఏఈ క్యాబినెట్ వ్యవహారాల మంత్రి, ప్రపంచ ప్రభుత్వాల సమ్మిట్ చైర్మన్ అయినటువంటి మహ్మద్ అబ్దుల్లా ఆల్ గేర్గావి ఈ సమ్మిట్ని అయితే నిర్వహించారంట. ఈ సమ్మిట్లో రోజు రోజుకు అభివృద్ధి చెందినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం కావచ్చు, వాతావరణ మార్పు, ప్రపంచ ఆర్థిక సవాళ్ళు, విద్య, ప్రపంచ వాణిజ్యం లాంటి వాటి గురించి అయితే ఇక్కడ డిస్కస్ చేశారంట. యాక్చువల్గా మనకి వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ అనేటువంటిది రెండు వేల పదమూడు నుంచి దుబాయ్లో జరుగుతుంది అన్నమాట. ఇది గుర్తుంచుకోండి, దీనికి సంబంధించి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక దీని యొక్క థీమ్ కనుక చూసినట్లయితే షేపింగ్ ఫ్యూచర్ గవర్నమెంట్స్ అని చెప్పేసి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఒక థీమ్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకోటి నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే అరవై ఒకటవ మ్యూనిక్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అరవై ఒకటవ మ్యూనిక్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ జర్మనీలో మ్యూనిక్ నగరం వేదికగా అయితే ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పదహారు వరకు జరిగిందట. అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి భద్రతాపరమైనటువంటి సమస్యలను పరిష్కరించేందుకు చర్చించేటువంటి చర్చించే ప్రపంచంలోనే అతిపెద్ద సెక్యూరిటీ కాన్ఫరెన్స్ సమావేశం ఈ మ్యూనిక్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే మనకు రీసెంట్గా జర్మనీలో జరిగినట్టు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ మనకు నమస్తే పథకానికి సంబంధించి కొన్ని కేటాయింపులు అయితే చేశారు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం ప్రీవియస్లో చూసాం. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మీకు యూస్ఫుల్ కంటెంట్తో కూడినటువంటి సమాచారం అయితే అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.